లోపల పోతుంది, ఇరిగిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మోటారు అయితే గడకు రాలేదు, యూరియా వేస్తున్నాడు బషీర్ అన్న.
ఏమన్నా మేలా అని మేలా.
అట యూరియా వచ్చి దాంట్లో వచ్చేసి మోటార్ గడ్డకు వస్తుందంట.
पीली साल को एक दिन बोली इधर का हमें धोड़ा लेना, हमें आपका लेगा पीले साल का ले धड़ा इसे भी
పైపులో రొంత, పెద్ద పైపులో రొంత, చిన్న పైపులో రొంత వేస్తున్నాడు.
ऊपर मूचन हो नहीं सकर है, वो भी लेकर को ये वो थाला है नहीं
చుట్టూ చుట్టేస్తున్నాడు.
ऊपर का थाला ऊपर का वो आते ही राउंड कट कट को उसके मूचन डालने से इसे भी, हाँ उसे मूचन डालने से उसे डालने से क्या फतरे
ఇక అది వచ్చేసి లైఫ్ బాయ్ సబ్బులు. ఒక్కొక్క సబ్బు వచ్చేసి నలభై రూపాయలు
इसे नहीं सर कर है।
సబ్బు వచ్చేసి.
अब क्या करना है, हटे लगो को डाली इसे वो थाला डाले
యూరియా వచ్చేసి మనకు రెండు కేజీలు ఉన్నాయి. కేజీ వచ్చేసి పది రూపాయలతోనే తీసుకున్నాడు. రెండు కేజీలకు వచ్చి ఇరవై తీసుకున్నారు. నేనే తీసుకొచ్చింది కూడా.
थैली नहीं, मोटर लगा को भी देखेंगे रे सब ऊपर का है तो थैली नहीं वो क्या है तो आप क्लीन कर को पंपू वेम्पू से कर को क्या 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 करना है नहीं है
సబ్బులు వచ్చేసి అవి ఎట్లా చేస్తాడు. మోటార్ అయితే గడ్డకు రాలేదు. ఇదే ఇదే మోటారు ఇటు దాకా ఆగిపోయింది. ఇదంతా చైన్ ప్యాకెట్.
कर डालेंगे ले ये चालू आना है तो
ఈ మంచిదే మడకలు అయిపోయింది.
वो हमारे हमारे मोटर से डाल देंगे।
సబ్బు తీసుకున్నాడు. సబ్బు ఏంది ఎర్రగా ఉంది లైఫ్ బాయ్ సబ్బు, కొత్త సబ్బు పగల కొట్టేస్తాడు.
क्या करती है तो हाँ
ఒకసారి నేను కనపడతాను. హాయ్ ఫ్రెండ్స్,
जल्दी पानी डाल को हमें आते नहीं तेरे मोटर को लगाने
వీడియో తీసేది నేనే కాబట్టి నేను కనపరావాలని చెప్పేది ఉంది. దాన్ని ఏమేమి చేసేది, ఎట్లా చేసేది ఇంకా చెప్తాను.
రామోరు రామోరు వస్తారు. कहीं तो भी क्या क्या
దాన్ని అట్లా బజ్జి బజ్జి కొట్టేస్తాడు. మామూలుగా అయితే సబ్బు ఇట్లుంటుంది.
अभी पाँच पेपर को यानी तो काम है काम है।
దీని రేటు నలభై రూపాయలు. ఆ సబ్బును ఎట్లా తయారు చేసినాడు, అట్లా ముక్కలు ముక్కలు పీకి లోపలేస్తున్నాడు.
ఏమన్నా खाना है
ఇది సాగిపోతుంది సబ్బు, ఎంత కావాలంటే అంత.
సాగుతుంది ఇది.
ముక్కలు ముక్కలు పగలలేదు చూడది.
బంక కదో అదే బంక అది.
బంక కాదు ఇది.
చూడు ఎట్లా సాగుతుందో అది.
సర్లే సర్లే, ఇంకా మంచి చేతికి ఇచ్చేయి. ఇందో ఇది తీసుకో. రొట్టె ముక్కలు, రొట్టె ముక్కలు.
क्या कि अच्छा सी बोला तो आता है लेके तो होगल लगा दिले तो तो होगल लगा ना मला हवी बोला जब तक थम ऐसा चलता से पीछे वालों।
లోపల వైబ్రేషన్ మొదలవుతాయి.
हाँ ये तभी ఆ పక్కొక్కటి పక్కొక్కటి ఎత్తాంలే బా న్యావు బొర్ర ఏముండదు అని అన్నావు అది నాకు ఇప్పుడు తెలియదు ఏం చెప్తామన్నా. చెప్పు. पानी आए नहीं गया उन्हें वो मोटर को सा पंप को सब भी मछली समझ बजे
ఇక్కడ పడే ఆ పక్క.
వాటర్ అయితే రాలేదు. దాన్ని రాదానికి ఫ్రెండ్స్ అట్లా చేస్తున్నారు వాళ్ళు.
మోటార్ ఆడకుండా మోటార్ ఆడకుండా కింద.
అట్లా లైఫ్ బాయ్ సబ్బులు అట్లా పగలగొట్టి అట్లా లోపలికి వచ్చి వస్తుందంట.